హాయ్, హలో, నమస్తే. ఈరోజు మా సంస్థ తరఫున రెండవ కుట్టు సెంటర్ ప్రారంభించామండి. ఉచిత టైలరింగ్ శిక్షణా కేంద్రం రెండోది ఇది. కుడితిపాడు గ్రామం, ఇందుకూరుపేట మండలం కుడితిపాడు గ్రామంలో. ఇది డాక్టర్ సుజాత్ గారు 2 కుట్టు మిషన్లు ఇచ్చారు. షమీం గారేమో ఒక కుట్టు మిషన్ ఇచ్చారు. ఇదేమో డాక్టర్ సుజాత్ గారు అనమాట, అమెరికాలో ఉంటారు సారు. సారు 2 కుట్టు మిషన్లు ఇచ్చారు. ఇది షమీం గారు హైదరాబాద్ ఉంటారు కదా, ఆవిడ వాళ్ళ హస్బెండ్ పేరు మీద ఒకటి ఇచ్చారు. తర్వాత మా అమ్మ మా నాన్నగారి పేరు మీద, అబ్దుల్ జబ్బార్ గారి పేరు మీద ఒక కుట్టు మిషన్ ఇచ్చారు. నేను ఈ కుట్టు మిషన్లు తీసుకొని నేను ఇందుకూరుపేట మండలం వెళ్ళానండి. అక్కడ కుడితిపాడు వెళ్ళాను. సరే, అక్కడ 11 మంది నేర్చుకుంటున్నారు. నేను ఒకసారి అన్నదానాన్ని పోయినప్పుడు అడిగారనమాట వాళ్ళు, మేడం మాకు ఇక్కడ సెంటర్ పెట్టించండి, మేము నేర్చుకుంటామని. సరే, అలాగే ఒప్పుకున్నాను. తర్వాత ఈరోజు ఓపెనింగ్ పెట్టుకున్నానండి. హుసేన్ సారు, అక్కడ వీళ్ళకి ఒక సంస్థ ఉంది, ఆర్డీఏ సంస్థ, అతను ఇన్ఛార్జ్ అనమాట సార్. నేను ఎవరిని పిలవలేదండి అక్కడ, సార్నే పిలిచాను ఓపెనింగ్కి రమ్మని. నా ఫ్రెండ్స్ వచ్చారనమాట, నళిని, లలిత, భార్గవి, నలుగురు వెళ్ళాము. 11 మంది నేర్చుకుంటున్నారండి ఇక్కడ. వీళ్ళందరూ నేర్చుకునేవాళ్ళు. వీళ్ళందరికీ ఏం పనులు ఉండవండి, వీళ్ళందరూ చాలా పేదరికం. అందుకని వాళ్ళు నేను అన్నదానానికి వెళ్ళినప్పుడు అడిగారనమాట, మేడం మాకు ఒక కుట్టు మిషన్ సెంటర్ పెట్టించండి, మేము నేర్చుకుంటాము అంటే నాకు మంచిగా అనిపించింది. ఎందుకంటే వీళ్ళందరూ నేర్చుకొని తమ కాళ్ళ మీద తను ఏదో కుట్టు సంపాదించుకొని కుటుంబానికి ఆసరాగా ఉంటారనే ఉద్దేశంతో నేను ఈరోజు కుట్టు మిషన్ సెంటర్ని పల్లెటూరులో ప్రారంభించానండి. ఎందుకంటే నా ఉద్దేశంలో ప్రతి మహిళ ఏదో ఒకటి సంపాదించుకోవాలి, ఒకరి మీద ఆధారపడకూడదు అన్నమాట. అది నా ఉద్దేశం. అందుకని నేను ఇలాంటి కుట్టు మిషన్ సెంటర్లు ఇంకా ఎన్నెన్నో ప్రారంభించాలని ఉంది. ఈరోజు వీళ్ళు ఎంతో సంతోషంగా ఫీల్ అయ్యారు. ఒక కుట్టు మిషన్ సెంటర్ ప్రారంభించి ఒక అమ్మాయి, అదే నేను అడిగాను అనమాట, కుట్టు మిషన్ సెంటర్ అయితే నాకు రెంట్ ఇవ్వలేనమ్మా నేను అన్నాను. వాళ్ళు ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ ఒకటి ఉంటే అక్కడ అడిగి ఫ్రీగా ఇప్పించారు. నేర్చుకుంటే అమ్మాయి నా పక్కన నిలబడి మాట్లాడుతుంది కదా అమ్మాయి, నేర్పించే అమ్మాయి. సరే, అమ్మాయికి శాలరీ మాట్లాడాము, 5,000 అడిగింది. సరే మేము 4,000 ఇస్తామన్నాము. అమ్మాయి సరే నేను అదే అన్నా, ఒక నెల చూడమ్మా బాగా నేర్పించే పని అయితే నీకు మళ్ళీ శాలరీ పెంచుతామన్నాను. సరే అమ్మాయి ఓకే అనింది. సరే, ఇలాంటి కుట్టు మిషన్లు ఇంకా ఎన్నెన్నో ఉచితంగా నేర్పించాలని నా ఉద్దేశం అనమాట. ఇంకా ఎన్నో ఎన్నో ఇలాంటి కుట్టు మిషన్ సెంటర్లు పెట్టాలి ఈ పల్లెటూర్లలో. పల్లెటూర్లలో పనులు ఉండవు కదా పాపం. ఇలా కుట్టు మిషన్ సెంటర్లు పెట్టి వాళ్ళకి నేర్పిస్తే వాళ్ళు బతుకు వాళ్ళు బతుకుతారని నా ఉద్దేశం అనమాట. భగవంతుని దయ వల్ల ఇది రెండో కుట్టు మిషన్ సెంటరు. ఇంకా నేను ఇంకా ఎన్నెన్నో కుట్టు మిషన్ సెంటర్ ప్రారంభించాలని ఉంది మీ అందరి సపోర్ట్ వల్ల. ఈరోజు నాకు